హెల్మెట్ పెట్టుకొని బండి నడపన్నా, జర్ర వెనక ముందు చూసుకొని బండి నడపన్నా, ప్రమాదాలు జరగకుండా. ఉరుకుతుంటే గుద్దుకునుడు ఎక్కువాయే, రోజు రోజు ఎక్కువాయే రోడ్ల పైన ప్రమాదాలు అన్నా. వెనక ముందు చూసుకొని బండి నడపన్నా, జర్ర హెల్మెట్ పెట్టుకొని బండి నడపన్నా, జర్ర హెల్మెట్ పెట్టుకొని బండి నడపన్నా. అన్నా జర వినండి. అక్రమంగా జరుగుతున్నాయి కాబట్టి చాలా వరకు నెమ్మదిగా వెళ్ళాలి. ప్రతి ఒక్క మెయిన్గా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే ఏం కాదు. ఓ కొడుకు, నేను ఏం చేయను కొడుకు, నేను ఎక్కడ పోదు కొడుకు, వద్దంటే పోదు కాదు, ఓ బిడ్డ. అది కాదు, మొదలు మన తల్లిదండ్రులు ఎందుకు కన్నారు, ఎందుకు పెంచుతున్నారు? ప్రజల మంచి కోరి హెల్మెట్ పెట్టుకోవాలి, అతివేగం తగ్గించుకోవాలి, ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ఏదైనా మన మంచికే. మనము ఎంత జాగ్రత్తగా నమ్ముకొని మన పిల్లలు, మన భార్యలు, తల్లిదండ్రులు ఉన్నారు, తల్లిదండ్రులు ఎన్ని కలలు కంటూ మనం పెంచిరో ప్రతి ఒక్కటి గుర్తుంచుకోండి. జీవితం అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం సార్. Thank you.
Driving చేసే ఎక్కువ యూత్ వచ్చిండ్రు, ఇక్కడ చాలా మంది వచ్చిండ్రు. వచ్చిన అందరికీ కూడా నమస్కారం. సరే, ఈరోజు ఏదైతే ఈ రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ పెట్టిండ్రు, అరైవ్ అలైవ్. అరైవ్ అలైవ్ అంటే డెస్టినేషన్కు అక్కడ గమ్యాన్ని చేరుకోండి ప్రాణాలతోటి అని, ప్రాణాలతోటి చేరుకోండి అని క్యాప్షన్ పెట్టిండ్రు. అంటే ఇది చాలా ముఖ్యమైనది ఇది. ఎందుకంటే ఇది రోడ్డు ప్రమాదాలు చాలా ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్య కాలంలో.
ప్రభుత్వాలు ఎక్కువ నిధులు వెచ్చిస్తున్నాయి. నేషనల్ హైవేస్ బాగా అవుతున్నాయి. రోడ్స్ గ్రామీణ ప్రాంతంలో కూడా రోడ్లు బాగా అవుతున్నాయి, డబల్ రోడ్లు అవుతున్నాయి. అంతకుముందు గుంతల రోడ్డు, గతుకుల రోడ్లు ఉండేది, సింగిల్ రోడ్లు ఉండేది. ఇప్పుడు డబుల్ రోడ్లు అవుతున్నాయి. నేషనల్ హైవేలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు. బాగా విశాలమైన రోడ్లు వచ్చినాక అంటే వెహికల్లకు స్పీడ్ అనేది ఇక ఎంత స్పీడ్ అయినా పోవచ్చు అనేది, అంటే మంచిగా ఇక బాగా స్పీడ్గా పోవచ్చు, ఆ రోడ్ జర్నీ కూడా ఎంజాయ్ చేయొచ్చు. అంటే అట్లాంటి రోడ్ల వ్యవస్థ ఉన్నది కాబట్టి ఈరోజు ప్రయాణాల వాహనాల ఏమంటారు, ఆ స్పీడ్ అనేది పెరిగింది. ఇప్పుడు ఎప్పుడైతే ఈ స్పీడ్ అనేది పెరిగిందో, ప్రయాణ వేగం పెరిగిందో, యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. సర్వేస్ ఏం చెప్తున్నాయంటే ఎక్కడ ఓన్లీ స్పీడ్గా పోతున్న దగ్గరనే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతుంది. ఎక్కువ ఇప్పుడు హైదరాబాద్ తీసుకుంటే హైదరాబాద్ వెస్ట్ సైడే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి, రింగ్ రోడ్ మీద యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. అంటే 120 కిలోమీటర్ స్పీడ్ పోతున్నప్పుడు, 100 కిలోమీటర్ స్పీడ్ పోతున్నప్పుడు వెహికల్స్ అదుపు తప్పినప్పుడు యాక్సిడెంట్స్ అయితే ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది. ఇక్కడ మన గ్రామాలలో కూడా ఈరోజు రోడ్లు మంచిగా, ఇప్పుడు వరంగల్ రోడ్డు కూడా ఇట్లా గొప్పగా రోడ్స్ అయిన సందర్భంగా మరి యాక్సిడెంట్స్కు అవకాశం ఎక్కువ. కాబట్టి మరి దీని నుంచి బయటపడాలంటే మనము ఎవరైతే ప్రయాణికులు డ్రైవ్ చేసే వాళ్ళు చాలా సేఫ్గా నడపాల్సిన అవసరం ఉంది.
Program. So some days we were doing campaigning and awareness among the general public about the traffic rules, among the auto drivers, among the RTC driver, then medical, what all medical precautions are required in the case of an accident. So those kind of activities were planned, and today this campaign is coming to an end. But it's not something which we are going to do only on 10 days in a month. It is a sustained activity, and from today onwards, so we'll start enforcement. We'll try so that some kind of positive behavioral change come in the people. And for that only we have called these sarpanches, because being the leader of your villages of local area, you can influence a lot of people for these kind of changes. So we'll continue this program, but because MLA Garu has to leave for some program, so I'll just call him to address the gathering.
జిల్లా అయింది కాబట్టి జిల్లాకు నూతన ఫస్ట్ ఎస్పీగా మరి అక్షాంశ్ యాదవ్ గారు పదవి బాధ్యత చేపట్టిన సందర్భంగా వారికి వేదిక మీద నుంచే కంగ్రాచులేషన్ చెప్తున్నాను. All the best.
స్థితిలోకి వెళ్ళి మీరు కొద్దిగా కొంచెం ఆలోచించి బయటికి రావాలమ్మా. ఎందుకు అంటే లా మొత్తం చేంజ్ అయిపోయింది, not like earlier. ఇక్కడ సార్ మీరు పేరెంట్స్ ఎంతమంది ఉన్నారు? చాలా మంది ఉన్నారు. మీ పేరెంట్స్ ఉన్నారు, మీరు పిల్లలకు మీరు బైక్స్ ఇస్తారు, కార్లు ఇస్తారు నడపమని చెప్పి. ఇప్పుడు సిచ్యువేషన్ చాలా మారింది సార్. నేను ఫస్ట్ పేరెంట్స్కి చెప్పదలుచుకున్నాను. నేను ఏంటి అని అంటే, ఇప్పుడు మీ కిడ్స్కి మీకు లైసెన్స్ లేకుండా వాళ్ళకి మీరు బండి ఇచ్చారనుకోండి, ఏ పనిష్మెంట్ వస్తుందో తెలుసా సార్ మీకు? Do you have any idea? Earlier అంటే ఏదో లైసెన్స్ లేదు అని చెప్పి ఏదో 1000 రూపీస్ ఫైన్ రాసేసి పంపించేసేవాళ్ళు. అదే కదా కట్టుకోవచ్చు కదా అన్న ఇంటెన్షన్లో ఉన్నారు మీరంతా. But that law has been change. మీకు ఎంతమందికి తెలుసో తెలీదు. ఇప్పుడు బండి మీ పేరు పైన లేకున్నా సరే, నేను కాదు కదా నడిపేది, నేను పక్క ఇంటి వాళ్ళ పిల్లలు తీసుకోపోయిండ్రు, నాకేం ప్రాబ్లం లేదు అనుకునేడానికి లేదు sir. Case will be booked on the registered owner. First thing, మీరు రిజిస్టర్డ్ ఓనర్ ఆ వెహికల్కి మీరైతే ఒక మైనర్ డ్రైవింగ్ చేస్తుండంటే మీ మీద ఫస్ట్ కేసు బుక్ అవుతుంది sir. You better make point of this. Second thing, me minor కింద డ్రైవింగ్ చేస్తుంటే పేరెంట్స్కి కూడా జైలు శిక్ష పడే లా వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే పేరెంట్స్కి పిల్లలకు చెప్పే బాధ్యత పేరెంట్స్ మీద ఉన్నది. లయబిలిటీ వాళ్ళ మీదనే పెట్టిండ్రు ఇప్పుడు. మీకు ఈ పాయింట్ తెలుసుకోండి. సో కిడ్స్, మీ దగ్గర ఎంతమంది లైసెన్స్ లేకపోతే మీ parents are liable for that. మీ పేరెంట్స్ని తీసుకుపోయి అరెస్ట్ చేస్తే they will be jail for 6 months to 3 years. Do you want that to happen? నాకు ఆన్సర్ రావట్లేదు మీ దగ్గరికి వెళ్ళి. Do you want that to happen? Great. So minor driving first registered owner, నాకు తెలియకుండా తీసుకోపోయిండు సార్, మేము ఇంట్లో పెడితే కేసు పెట్టి తీసుకోపోయింది సార్ అని చెప్పే పరిస్థితి లేదు ఇవాళ రేపు. రిజిస్టర్డ్ ఓనర్ మీద కేసు అవుతుంది. 1 ఇయర్ కోసం ఆ బండిని రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తాం. ఇన్ కేస్ మైనర్ డ్రైవింగ్ చేసుకుంటా వెహికల్ దొరికితే రిజిస్టర్డ్ ఓనర్ మీద కేసు బుక్ అవుతుంది. ఆయన 1 ఇయర్ వరకు రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తాము బండి. సెకండ్ థింగ్, మీకు ఇప్పుడు 18 ఇయర్స్ వస్తే మీరు లైసెన్స్ తీసుకోగలుగుతారు. ఇన్ కేస్ మీరు మైనర్ డ్రైవింగ్ చేసుకుంటే గిన మీరు గిన దొరికితే అప్ టు 25 ఇయర్స్.